హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఆలియా కట్ టైప్ తోటి అలాంటి మోడలు సమ్మర్ కుర్తీ ఎలాగ కట్ చేసుకోవాలి, అదేవిధంగా ఎలా కుట్టుకోవాలో కూడా చెప్తాను. ఇది వచ్చేసి నైరా కట్ టైప్ కూడా వస్తుందండి. టూ ఇన్ వన్ టైప్లో అన్నమాట. మనకి నచ్చినట్టు కుట్టుకోవచ్చు. జీన్స్ మీద కానీ లెగ్గిన్ మీద కానీ ఏదైనా బాగా సెట్ అయిపోతుంది. మొత్తం ఓపెన్ కాకుండా జస్ట్ నేను ఒక హాఫ్ మాత్రం ఓపెన్ పెట్టాను. రెండున్నర మీటర్ తోటి ఇంత అందమైన మనకి కాటన్ కుర్తీ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలి కూడా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. వెనక ముందు కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఆలియా కట్ టైప్ అనమాట. చూసారా, మనకి మినిమం హైటు అంతా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను అడ్జస్ట్మెంట్ మొత్తం కూడా చేసి రెండున్నర మీటర్ తోటి కాటన్ తోటి నేనైతే కుర్తీ అయితే కటింగ్ చేసి స్టిచ్ చేశాను. చూడండి, ఫ్రంట్ వీనెక్ ఇక్కడ కూడా మనకి ఆలియా కట్ టైపు ఫ్రిల్స్ వచ్చేసి నేను లేస్ వేయకుండా పైపింగ్ వేశాను. వెనక్కి వచ్చేసి ఇలాగ నార్మల్గా అనమాట, బోట్ నెక్ టైపు. నాకు ఫ్రీ సైజ్ కావాలని చెప్పేసి కొంచెం ఫ్రీగానే కుట్టుకున్నాను. సో మీ కొలతను బట్టి మీకు టైట్ ఫిట్టింగ్ కావాలా ఏంటి అనేది చూసుకుని మీరు కుట్టుకోండి. నాకు డిజైన్ వచ్చింది కాబట్టి కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేశాను. మొత్తం ఫ్రీ సైజ్ అండి. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇది రెండున్నర మీటర్తో తీసుకున్నాను కాబట్టి మనకి ఖచ్చితంగా కొద్దిగా అడ్జస్ట్మెంట్ అయితే చేస్తున్నాను. అయితే నాకు వచ్చేసి థర్టీ టూ సైజ్ కాబట్టి, చిన్న సైజే కాబట్టి నాకు సరిపోయింది. మీరు మాత్రం మూడు మీటర్ తీసుకోండి, కొంచెం పెద్ద సైజ్ అయితే. అయితే ఇవి బెల్ టైప్లో వచ్చినాయి కదా, ఉల్టా సీదా పడకుండా మనం కరెక్ట్గా కట్ చేసుకోవాలి. సో నేను చూసుకుని జాగ్రత్తగా కట్ చేసుకుంటాను. ఫస్ట్ వచ్చేసి మనకి స్టాండింగ్ పొజిషన్లో ఉండేటట్టు ఆ బెల్ట్స్ చూసుకోవాలి. ఇలాంటివి వచ్చినప్పుడు కొంచెం మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఇలాగా ఫోల్డింగ్ చేసేసాను ఫస్ట్ అయితేని. మనం బ్లౌజ్కి ఎలాగైతే ఫోల్డింగ్ చేస్తామో అలాగా ఇలా సగానికి ఫోల్డింగ్ చేసేసుకుని బాడీ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. నేను ఫ్రీ సైజ్ అండి, అంటే నేను బ్లౌజులంతా టైట్గా వేసుకోను అనమాట, చాలా ఫ్రీ సైజ్ వేసుకుంటాను. మనం మిషన్ కుట్టాలి కదా, టైట్గా పట్టేసినట్టుంటే నాకు ఇరిటేట్ అవుతుందని చెప్పేసి మొత్తం కూడా ఫ్రీ సైజ్ కుట్టుకుంటాను. మీకు అద్దినట్టు రావాలంటే మాత్రం మీకు నచ్చినట్టు కుట్టుకోండి. నాకు చెస్ట్ లూజ్ వచ్చేసి నార్మల్గా అయితే సెవెన్ పాయింట్ సెవెన్ అలా ఉంటుంది. అయితే నేను మాత్రం ఎనిమిదిన్నర తీసుకుంటున్నాను, వన్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నాను. ఫ్రీగా కావాలి కదా, మరి బ్లౌజ్ లాగా మనం వేసుకోమండి ఎప్పుడైనా కుర్తీస్ కూడా కొంచెం ఫ్రీ సైజే ఉంటుంది. నాకు మరీ ఫ్రీగా ఉంటుంది అనమాట. కింద కింద కూర కట్ చేసేస్తాను. కింద మనం బాటమ్ పార్ట్ జాయిన్ చేసుకుంటానికి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్లో ఎలాంటి డాట్ రాదనమాట ఈ ఆలియా టైపు కుర్తీకి. అయితే హైట్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు తీసుకున్నాను. పైన షోల్డర్ జాయింట్కి ఒక పావు ఇంచు తీసుకున్నాను. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇలా కరెక్ట్గా చూసుకోవాలి. నేను ఎనిమిదిన్నరకి అయితే మార్కింగ్ వేస్తాను చెస్ట్ లూజ్ కోసం, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. కింద కూడా అంతే, ఎనిమిదిన్నర ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, రెండున్నర మీటర్లు ఇవి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ కూడా వేసుకోండి. లెగ్గిన్ మీద జీన్స్ మీద కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. సిల్క్ క్లాత్తో కూడా కుట్టుకోవచ్చు. నేను సమ్మర్ కదా అని చెప్పేసి కాటన్ తీసుకున్నాను అనమాట. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఏడు పావు తీసుకున్నాను. చంక డౌన్ కూడా ఏడు పావే తీసుకున్నాను. వెనకాల మొత్తం కూడా బోట్ నెక్ టైప్లో ఉంటుంది కాబట్టి నేను అంతే తీసుకున్నాను. ఇలా షేప్ ఇచ్చేసేయండి. తర్వాత షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఒకసారి రౌండ్ చెక్ చేసుకుంటాను.
మనకి ఆర్మ్ లూజ్ నార్మల్గా అయితే సిక్స్ పాయింట్ సెవెన్, నాకు ఫ్రీ సైజ్ కాబట్టి seven point seven one inch add చేసుకున్నాను. సో నాకైతే ఖచ్చితంగా మ్యాచ్ అయిపోయింది. ఫ్రీ సైజ్కి ఎప్పుడు కూడా కొంచెం పెద్ద సైజులా కుట్టుకోవాలన్నమాట. డౌన్ వచ్చేసి నేనైతే ఐదున్నర ఇంచులు తీసుకున్నానండి. వీ షేప్ కదా, కొంచెం కిందకుంటేనే మనం చూపించిన ఫినిషింగ్ అయితే వస్తుంది. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఫుల్ షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఫుల్ షోల్డర్ వచ్చేసి అదే చిన్న షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు అనమాట. రెడీ అయిన తర్వాత మూడు ఇంచులు వచ్చేటట్టు. వి షేప్ వచ్చేసి ఇలా నీట్గా ఇలా మార్కింగ్ వేసుకున్నాను. మొత్తం వి కాకుండా జస్ట్ స్టార్టింగ్లో కొంచెం రౌండ్ ఇచ్చేసి కొంచెం ఇలాగే తిప్పాను అనమాట. సో ఇలా అయిపోయిన తర్వాత నడుము లూజు మనకి సేమ్ చెస్ట్ లూజ్ అంతే వచ్చింది నాకు. సో కాబట్టి నేనేమి ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకోవట్లేదు. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలాగ నీట్గా చూసుకోవాలి. అయితే ఇది వచ్చేసి నేను ఆలియా కట్ అన్నాను కదా, ఇక్కడ ఖర్చు వదిలేసుకుని నాలుగు ఇంచులకైతే మార్కింగ్ వేసుకున్నానండి. మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా కట్ చేసేసుకుంటామే. ఈ పీస్ పాడేయకండి, మళ్ళీ మన కింద పార్ట్ కట్ చేసేటప్పుడు యూజ్ అవుతుంది. ఇలా క్రాస్గా. సో ఇక్కడ వచ్చేసి వి షేప్ ఇలాగ ఇస్తున్నాను. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ ఇక్కడ కూడా అంతే, ఇలా క్రాస్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అయిపోయింది చూడండి. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా, బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ కోసం కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకుంటే మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుంది. సో దీన్ని ఇలా పెట్టేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ కూడా వచ్చేస్తుంది అనమాట. నేను బ్యాక్ బోట్ టైప్ ఇస్తున్నాను పైకి, మరి డీప్ కాదు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు కానీ సమ్మర్ కదండి, నేను పెట్టుకోను. సో నేనున్న వాటికి కట్ చేసేస్తాను. సమ్మర్ వచ్చిందంటే నాకు అంతగా ఇష్టం ఉండదు అనమాట త్రీ బై ఫోర్త్. ఏదైనా రెడీమేడ్ స్టైల్లో కొనుక్కుని ఉంటే ఆ సమ్మర్ వచ్చే టైంకి కట్ చేసుకుంటాను నేను. వింటర్ రెయినీ సీజన్లో కానీ ఉంచుకుంటాను కానీ. సో ఎక్కడ వెనకాల డీప్ వచ్చేసి నేనైతే ఒక నాలుగు ఇంచులు తీసుకున్నాను అంతే. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని ఇలా రౌండ్ తీసేసుకోండి. సింక్ అవుతుందండి, కొంచెం లూజ్గా కుట్టుకున్నారనుకోండి సింక్ అవుతుంది కాబట్టి సరిపోతుంది. అంత ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇక్కడ కూడా అంతే. సో దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాలి కదా, కొద్దిగా లోతు తీసేసుకుందాం ఇక్కడ లైట్గా. ఇలా నీట్గా లైట్గా ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఇది అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేస్తా. తర్వాత వచ్చేసి ఉన్న క్లాత్ ఇంకా కొంచెం ఉంది కదా, ఇది హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. నేను షార్ట్ హ్యాండ్స్ సిక్స్ ఇంచెస్ కాబట్టి నాకు హ్యాండ్స్ కోసం అయితే క్లాత్ ఎక్కువ ఏం పట్టలేదు. నేను చెప్తున్నాను కదా ఫైనల్గా మీకు మూడు మూడున్నర మీటర్లు అయితే మూడు మీటర్లు అయితే సరిపోతుందండి. మీకు హ్యాండ్స్ అన్నీ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. నేను రెండున్నర తీసుకున్నాను అంటే పన్నా కూడా పెద్దగా ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకుంటాను. డిజైన్ రావడం వల్ల నాకు కొంచెం ఇబ్బంది అయింది, ఎందుకంటే కరెక్ట్గా రావాలి కదా డిజైన్, అందుకుని ఇలా కట్ చేసుకుని ఆర్మ్ లూజు నేనైతే ఏడున్నర తీసుకున్నాను. హైట్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. పైపింగ్ వేస్తాను నెక్కి, హ్యాండ్కి అన్నిట్లు కూడా పైపింగ్ వేస్తాను. లేస్ వేయనండి, నైరా కట్టుకి లేస్ వేసుకుంటారు కదా, నేను వేసుకోను అనమాట, డైలీ వేరు కదా అందుకుని. సో ఇక్కడ ఏడున్నరకి ఇక్కడ అతుకొస్తుంది నాకు. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు పైన కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, అది జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. లోతు కుట్టేటప్పుడు తీసుకున్నా పర్లేదండి, తీసుకోపోయినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. బ్లౌజులకైతేనే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇలాగా ఇలా పెట్టేసుకుని కట్ చేసుకుంటే ఖర్చులకి ఆర్మ్ లూజ్కి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకా అయిపోయింది. నెక్ నెక్స్ట్ వచ్చేసి బాటమ్ పార్ట్. మీరు ఎప్పుడైనా సరే ఆలియా కట్ తోటి మీరు కట్ చేసుకోవాలనుకుంటే బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉండాలన్నమాట. ఎంత ఎక్కువ ఉండాలంటే మీరు ఎంత కట్ చేద్దాం అనుకుంటున్నారో అంత ఎక్కువ ఉండాలి. నేను నాలుగు ఇంచులు కట్ చేశాను కదా క్రాస్గా, నాలుగు ఇంచులు అనేది బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉండాలి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. నేనైతే ఇక్కడ అది చూసుకుని కట్ చేసుకుంటున్నాను. సగానికి ఫోల్డ్ చేసేసుకుని నాకు ఎంత అయితే ఎక్కువ కావాలో అంత ఉంచుకుని కట్ చేసుకుంటున్నాను. ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేయాలి. ఇలాగా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలా కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్కి మనం ఏమి ఉండదండి, జస్ట్ ఫ్రిల్స్ పెట్టుకుని జాయిన్ చేసేసుకోవటమే. ఫ్రంట్ పార్ట్కి కొంచెం కటింగ్ ఉంటుంది క్రాస్గా. ఇలా పెట్టేసుకుని నార్మల్గా మీరు ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత కూడా మీరు క్రాస్గా స్టిచ్ వేసేసుకోవచ్చు వి షేప్ వచ్చేటట్టు. కానీ నేను ఇంకో ఈ మెథడ్గా చెప్తాను. దీన్ని ఇలా పెట్టేసుకుని పీసు కట్ చేసాం కదా, దీన్ని ఇలా పెట్టేసుకుని ఇలా క్రాస్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోయినా పర్లేదు. లేదు మేము అలా రాదు అనుకుంటే ఫ్రిల్స్ పెట్టిన తర్వాత కూడా మీరు మార్కింగ్ వేసుకుని కుట్టుకోవచ్చు అనమాట. ఏదైనా ప్రాబ్లం లేదు. ఇలా పెట్టేసుకుని ఫోల్డింగ్ వైపుకి ఇలాగా ఇలా ఫోల్డింగ్ వైపు పెట్టేసుకుని మనం ఎంతైతే పెట్టుకున్నామో అంత ఎక్కువ ఉండాలన్నమాట బ్యాక్ పార్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ కన్నా. ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ లా వేసేసుకోండి. వేసేసుకుని ఇప్పుడు క్రాస్గా కట్ చేసుకుంటామే.
క్రాస్గా కట్ చేసేసుకుని అప్పుడు ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. నేనైతే నెక్కి ఇక్కడ వీ షేప్ వచ్చిన చోట ప్రతి చోట కూడా పైపింగ్ వేసుకుని వస్తాను. ఇంకా వీటి ఇవన్నీ కూడా రెడీగా ఉన్నాయి. సో ఇప్పుడు చూడండి కట్ చేస్తాను చూడండి. ఇలా పెట్టేసుకోండి పీసు పెట్టేసుకుని అక్కడి నుంచి అలా క్రాస్గా వెళ్ళిపోతే సరిపోతుంది. ఇలా పెట్టేసుకుని పైనుంచి క్రాస్గా వెళ్ళాలి. అక్కడ మనకు ఖర్చు కావాలి కదా, ఖర్చు వదిలేసుకుని ఇలా క్రాస్గా ఇలా పెట్టుకుని క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలాగా అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేద్దాను. ఫస్ట్ అయితే బాడీ పార్ట్లు అన్నీ కూడా రెడీ చేసుకొచ్చేస్తాను అన్నిట్లో కూడా. చూసారా, మొత్తం కూడా సేమ్ ఆ బుటాస్ ఉన్నాయి కదా, ఆ కలర్ తోటి నేనైతే పైపింగ్ వేసాను. ఇంకా కింద వీ షేప్ దగ్గర కూడా పైపింగ్ వేసేసుకుందాం. వేసేసుకుని ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. బాటమ్ పార్ట్కి ఫ్రిల్స్ పెట్టుకుని మనం జాయిన్ చేసేసుకుంటాము. ఇది బ్యాక్ పార్ట్లో మనం డాట్ వేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్లో అవసరం లేదు ఈ మోడల్కి. చూడండి ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టేశాను. చాలా సింపుల్ అండి, ఏముండదు, చాలా ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఇలా వచ్చింది కదా, దీన్ని ఏం చేయాలంటే ఫ్రిల్స్ పెట్టేయాలన్నమాట. ఇక్కడంతా కూడా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకోవాలి, పెద్ద పెద్ద కాదు. ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే పైకి ఎత్తినట్టు రాదు. సిల్క్ కూడా అవసరం లేదు, చేసుకుంటే చేసుకోవచ్చు, కానీ ఇది కాటన్ కదా అందుకుని. ఇంగో ఇలాగా ఇలాగా జాయిన్ చేయాలన్నమాట. పైపింగ్ వేసేసుకుని దీని మీద పెట్టేసుకుని కుట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇంకా ఫ్రిల్స్ పెట్టుకొచ్చేసాను. మిడిల్ ఉంటుంది కదా వీ షేప్ దగ్గర, ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటే మనకి వీ షేప్ అనేది హైలైట్ అవుతుంది అనమాట. ఇలాగా చూడండి, ఇదిగోండి పైపింగ్ అయితే వేసేసాను. దీని మీద ఇలా పెట్టేసుకుని కుట్టేసుకోవాలి. ఇలా ఉంది కదా, దీని మీద పైకి ఎక్కించేసుకుని ఇలాగా డబుల్ స్టిచ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా డబుల్ స్టిచ్ వేసేసుకుంటే వి షేపు. ఇది లోపల లైనింగ్ ఏం వేయలేదండి, సమ్మర్ కోసం వాడుతున్నాం కాబట్టి ఫ్రీగా ఉండాలని లైనింగ్ వేయలేదు. మొత్తం కూడా నేను ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా జాయిన్ చేశాను. షోల్డర్స్ జాయిన్ చేసేసుకుని హ్యాండ్ కూడా జాయిన్ చేసుకోవాలి. నార్మల్గా లాంగ్ ఫ్రాక్లకు ఎలా జాయిన్ చేసుకుంటామో అలాగా మొత్తం కూడా జాయిన్ చేసేసుకుని హ్యాండ్ కూడా జాయిన్ చేసుకుని సైడ్ జాయిన్ చేసేటప్పుడు కింద నుంచి ఒక పది ఇంచుల వరకు వదిలేయండి. నైరా కట్ టైప్ రావాలి కదా అందుకుని. లేదు మాకు అవసరం లేదనుకుంటే చూడండి మొత్తం కూడా ఇలాగా జాయిన్ చేసిన తర్వాత ఫైనల్గా లుక్ అనేది ఇలా ఉంటుందన్నమాట. నేను నైరా కట్ షేప్ రావడానికి కింద మొత్తం కూడా కింద వరకు జాయిన్ చేయలేదు, ఇంకా సగం వరకే జాయిన్ చేశాను. ఇంకా ఫ్రంట్ పార్ట్ ఇలా ఉంటుంది. సిల్క్ అయితే ఇంకా బాగుంటుందండి, కాటన్ కాబట్టి ఫ్రిల్స్ అనేవి ఐరన్ చేసుకోవాలన్నమాట. ఐరన్ చేస్తాను తర్వాత.
చాలా సింపుల్గా టూ ఫిఫ్టీ రూపీస్ అయిందండి నాకైతే. మొత్తం టూ అండ్ హాఫ్ మీటర్స్ నాకు టూ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. షార్ట్ హ్యాండ్ వచ్చినాయి, thirty two size, free size అంటే థర్టీ ఫోర్ దాకా వెళ్ళొచ్చులే ఫ్రీ సైజు అంటే. మంచిగా ఫ్రిల్స్ వచ్చాయి, చాలా సింపుల్గా మనమే కుట్టేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్.